అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ thirty eighth September Monday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. సో నిన్న విశాఖపట్నంలో హోటల్ విలో జరిగిన మాస్టర్ క్లాస్కి అపూర్వ అద్భుత స్పందన లభించింది. విశాఖ వాసులు దాదాపు అరవై శాతానికి పైగా రాగా ఇతర ప్రాంతాల నుంచి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి నలభై శాతానికి పైగా జనాలు వచ్చారు. హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, తిరుపతి, ఇలా చాలా ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున జనాలు పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం. నిజంగా మా మీద ప్రతిరోజు పెరుగుతున్న నమ్మకానికి మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. చాలా ఇన్ఫార్మ్డ్ ఇన్వెస్టర్స్ ఈ సెషన్లో కూడా. సో పూర్తి స్థాయి పైసా వసూల్ సెషన్ లాగా మ్యాక్సిమం క్వశ్చన్స్, మ్యాక్సిమం అవుట్పుట్ తీసుకున్నారు విశాఖవాసులు. క్యూ అండ్ ఏకి చాలా ప్రయారిటీ. చాలా మంది తమ క్వశ్చన్స్ని అడిగి తెలుసుకున్నారు. తమ తమ పోర్ట్ఫోలియోస్ చాలా మంది తీసుకుని వచ్చి రివ్యూ చేయించుకునే ప్రయత్నం చేశారు. సో ఓవరాల్గా విశాఖపట్నంలో జరిగిన మాస్టర్ క్లాస్కి మంచి రెస్పాన్స్ అయితే లభించింది. సో మరిన్ని సార్లు విశాఖలో కూడా ఏడాదికి అట్లీస్ట్ ఒకటి రెండు రెండు సార్లన్నా ఏర్పాటు చేయాలని చెప్పి చాలామంది స్థానికులు పదే పదే కోరారు. సో విశాఖకి ఏడాది తర్వాత మళ్ళీ ఈసారి విశాఖపట్నంలో ఏర్పాటు చేశాం. గత ఏడాది సెప్టెంబర్లోనే మనం కాన్ఫరెన్స్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా ఈసారి కూడా మంచి రెస్పాన్స్ మనం చూసాం. ఇంకా ఇంటర్నేషనల్ మార్కెట్స్ పరంగా ఒకసారి చూసినట్టయితే యాజ్ ఆఫ్ now Asian మార్కెట్స్లో నికాయ్ దాదాపు నాలుగున్నర శాతం మేర పట్టం ప్రధానంగా మనం గమనించాలి. ఎందుకంటే చేంజ్ ఇన్ లీడర్షిప్ అనేది అక్కడ మే మేజర్గా ఇంపాక్ట్ అయితే చూపించింది. హాంకాంగ్, షాంఘై రెండు రెండున్నర నుంచి నాలుగున్నర శాతం మేర లాభాల్లో ఉన్నాయి. ఎందుకంటే చైనాలో మళ్ళీ వడ్డీ రేట్ల తగ్గింపు, మార్టిగేజ్ లోన్స్ మీద మార్పులు చేర్పులు, ఇలా చాలా ఎకానమీని స్టిమ్యులేట్ చేయడానికి చైనా తీవ్ర ఎత్తున ప్రయత్నాలు చేస్తూనే ఉంది. Netanyahu says Israeli killing of Hezbollah leader Hassan Nasrallah will not be enough. So geopolitical tensions విపరీతంగా పెరుగుతూనే ఉన్నాయి, ఫ్లేరప్ అవుతూనే ఉన్నాయి. ఈ తర్వాత తర్వాత ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయన్నది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. క్రూడ్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది అని చెప్పి. అండ్ మనం ఆయిల్ చూస్తేనేమో Brent seventy two seventy three dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. Gold two thousand six seventy five dollars దగ్గర ట్రేడ్ కావడం చూస్తున్నాం. మెల్లమెల్లిగా గోల్డ్ జంప్ మనకి కనిపిస్తుంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ బట్టి చూస్తే సో మన మార్కెట్ ఎస్జిఎక్స్ నిఫ్టీ యొక్క ఫ్లాట్ టు పాజిటివ్ బయాస్ అయితే కనిపిస్తుంది. Stocks in News చూసే ముందు సో మొన్న మనకి థర్స్డే రోజున బయర్స్గా ఉన్న ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఫ్రైడే రోజున సెల్లింగ్కి దిగారు. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ మనకి ఫ్రైడే రోజున twelve hundred and nine crores worth of స్టాక్స్ని cell చేయడం చూడొచ్చు. అలాగే డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ మాత్రం నెట్ బయర్స్గా ఉన్నారు వరుసగా ఐదో రోజు కూడా. ఫ్రైడే రోజున దాదాపు ఆరు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ని డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ కొనుగోలు చేశారు. స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా చూస్తేనేమో BSE ఎన్ఎస్సి ప్రైస్ చేంజెస్ చేయడం మనం చూస్తాం. ఎందుకంటే యూనిఫామిటీ తీసుకురావడానికి ప్రైజెస్లో సెబీ ఆదేశాల ప్రకారం. సో ఆ ప్రైజెస్ ఇంపాక్ట్ అనేది కొద్దిగా BSE మీద పాజిటివ్గా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అక్టోబర్ ఒకటవ తారీఖు నుంచి ఈ ప్రైజింగ్లో చేంజెస్ ఉంది. Punjab National Bank qualified institution placement ద్వారా ఐదు వేల కోట్ల రూపాయల వరకు సమీకరించింది. గతంలో ఏడు వేల కోట్ల రూపాయలు అనుకున్నప్పుడు కూడా ఐదు వేల కోట్ల రూపాయలకి వాళ్ళు పరిమితమయ్యారు. Apollo Hospital Enterprises, the company stake in its unit Apollo Healthco has been diluted as an affiliate of private equity major Advent has picked up the stake. ఒకటి ఇండస్ఇండ్ బ్యాంక్లో సుమంత్ కత్పలియా ఎండి సిఇఓగా రీఅపాయింట్ అయ్యారు. N H P C, the company signed a joint venture agreement with A P Power Generation Corporation. Zomato ఒక ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్, ఆకృతి చో చోప్రా అని తను కో ఫౌండర్ ఉండేవారు అండ్ చీఫ్ పీపుల్ ఆఫీసర్, తను రాజీనామా చేశారు ఇరవై ఏడవ తారీఖున పర్సనల్ ఇంట్రెస్ట్ను పర్సూ చేసుకోవడానికి. ఐడిఎఫ్సి ఫైనాన్షియల్ అండ్ ఐడిఎఫ్సి రెండు మెర్జర్ కాబోతున్నాయి. అక్టోబర్ ఒకటవ తారీఖున దీనికి సంబంధించిన ప్రక్రియ పూర్తవుతుంది. రికార్డ్ డేట్ డిటర్మైన్ చేశారు అక్టోబర్ పదవ తారీఖున. ఈ లోపున share transfers and share swaps ఆ రోజు కోసం రికార్డ్ డేట్ అక్టోబర్ పదిన నిర్ణయించారు. Welspun Enterprises, the company has been declared L one bidder by Brihan Mumbai Municipal Corporation water tunnel project. దాదాపు రెండు వేల కోట్ల రూపాయల వాటర్ టన్నల్ ప్రాజెక్ట్కి Welspun ఎంటర్ప్రైజెస్ లోయెస్ట్ బిడ్డర్గా నిలిచింది ఎల్ వన్. అండ్ ఎస్ బ్యాంక్కి ఎనభై నాలుగు కోట్ల రూపాయలు వచ్చాయి. సెక్యూరిటీ రిసిప్ట్స్ పోర్ట్ఫోలియో అంటే వాళ్ళు గతంలో ఎన్పిఏ ఏదైతే సోల్డ్ చే సెల్ చేశారో జేసీ ఫ్లవర్ ఏఆర్సీకి, దాని డబ్బులు ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఎస్ బ్యాంకుకి వచ్చాయి. కొద్దిగా పాజిటివ్ న్యూస్ అవుతుంది. And Mangalore Chemicals and Fertilizers, the company has resumed its production at ammonia and urea plants. మేజర్గా ఇలా న్యూస్ చూసుకుంటూ వెళ్తే Adani Green Energy business transfer agreement కుదుర్చుకుంది North Maharashtra Power for carving out Dahanu station. Escorts Kubota, the Punjab and Haryana High Court has dismissed an appeal by the Excise Department regarding a forty seven crores tax demand. So Escorts కుబోటాకి ఇది కొద్దిగా పాజిటివ్ న్యూస్.
అండ్ స్పందన స్ఫూర్తి అక్టోబర్ మూడవ తారీఖున భేటీ కాబోతోంది నిధుల సమీకరణకి సంబంధించి. ఇవి ప్రధానమైన వార్తలు. ఇంకా స్పెసిఫిక్గా ఒక్కసారి ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూస్తే, L and T the fabless chip company L and T Semiconductor expects manufacturing of semiconductor products design by it to start in the next two years. రాబోయే రెండేళ్ల కాలంలో ఎల్ఎన్టీ సెమికాన్ చిప్ ని బయటికి తీసుకురాబోతోంది అన్నట్టుగా ఒక వార్త. Reliance Industries, the Ministry of Information and Broadcasting has approved transfer of licenses relating to non news and current affairs T V channels held by the Viacom. అదొకటి. And Biocon, U S health regulator U S F D A issued four observations to the company's Bengaluru facility. So September ఇరవై మూడు ఇరవై ఏడు మధ్య వాళ్ళు చేసిన కంపెనీ పరిశీలనలో, వాళ్ళ ప్లాంట్స్ పరిశీలనలో నాలుగు అబ్జర్వేషన్స్ చేశారట. సో వాటి తీవ్రత ఏంటి అనేది కూడా చూడాలి. Nuvama Wealth witnessed a series of block deals on Friday where Morgan Stanley, Goldman Sachs and Small Cap bought shares at combined twelve thirty five crores. So Nuvama Wealth వెల్త్కి సంబంధించిన స్టాక్స్ని Morgan Stanley, Goldman Sachs and Small Cap World Fund ముగ్గురు కలిసి దాదాపు పన్నెండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ని నువామా వెల్త్ స్టాక్స్ని కొన్నారు. సో కొద్దిగా ఈ స్టా కంపెనీలో వాళ్ళకి పాజిటివ్ మొమెంటం బాగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయన్నట్టుగా కూడా కనిపించినట్టుంది. సో మేజర్గా ఇవి. And institutional investors and insurer L I C reduced its stake in M G L from nine percent to six point nine three. So ఎంజీఎల్లో LIC సహా మిగిలిన డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ వాటాలు తగ్గించుకున్నారు. కొద్దిగా ఇది నెగిటివ్ కూడా అవుతుంది. అండ్ ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో amid turmoil all eyes on today's SEBI board. So SEBI board ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందన్న దాని మీద చాలా ఆసక్తి ఉంది ఈసారి. అయితే ప్రెస్ కాన్ఫరెన్స్ గతంలో ఏర్పాటు చేసేవారట ప్రతిసారి సెబీ బోర్డు మీట్ తర్వాత. కాకపోతే ఈసారి మాధవి గారి మీద వచ్చిన ఆరోపణల నేపథ్యంలో వాటిని ప్రస్తుతానికి ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయట్లేదు అనేది ఒక మేజర్ డెవలప్మెంట్ అది. ఓకే, సో ఫస్ట్ పేజ్ ఇది స్పెసిఫిక్గా H A L's advanced light birds to join offshore missions of O N G C. So O N G C offshore మిషన్స్లో హెచ్ఏఎల్కి చెందిన అడ్వాన్స్డ్ లైట్ బర్డ్స్ అంటే వాళ్ళ విమానాలు ఎగరబోతున్నాయి. ఒక మేజర్ అప్డేట్ ఇది. హెచ్ఏఎల్కి దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయల మేర ఆర్డర్ బుక్ ఇప్పటికి కనిపిస్తుంది. సో రాబోయే పదేళ్ల కాలానికి హెచ్ఏఎల్కి ఆర్డర్స్ విషయంలో ఎలాంటి ఢోకా లేదు. కాకపోతే ఎగ్జిక్యూషన్ ఒకటి, at the same time over priced అంటే ప్రీమియం, విపరీతంగా ప్రీమియం మనం చెల్లించుకుంటున్నాము రాబోయే పదేళ్ల కాలానికి. కాబట్టి ఇప్పటికిప్పుడు ఫ్రెష్ బై కాదు, కరెక్షన్స్లో మాత్రమే హెచ్ఏఎల్ గురించి ఆలోచించడం మంచిది. Persistent sees more interest in fixed price deals.
సో ఫిక్స్డ్ ప్రైస్ డీల్స్ మీద తమకు ఆసక్తి ఎక్కువగా ఉంది అని చెప్పి పెర్సిస్టెంట్ చీఫ్ చెప్తున్నారు. Nifty likely to trade in twenty five thousand eight hundred to twenty six thousand six fifty range. So range పరంగా twenty five thousand eight hundred twenty six six fifty range, ఒక టైట్ రేంజ్లో ఈ సిరీస్ మనకి ట్రేడ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నట్టు కూడా టెక్నికల్ ఎక్స్పర్ట్స్ మాట ఇది. అండ్ వీక్లీ చార్ట్స్ పరంగా చూస్తేనేమో higher highs higher low form అయింది లాస్ట్ వీక్ రోజున. సో ఏదో పాజిటివ్ బయాస్, అలాగే ఎఫ్ అండ్ రోల్ ఓవర్స్ చూసినా కూడా పాజిటివ్ బయాస్ బుల్లిష్గా కనిపిస్తున్నాయి మన మార్కెట్స్. ఎందుకంటే రోల్ ఓవర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో పొజిషన్స్ పరంగా మనకి బుల్లిష్ పొజిషన్స్ ఎక్కువగా తీసుకోవటం బట్టి చూస్తే సో ఇంకా మార్కెట్స్ మీద మార్కెట్ పార్టిసిపెంట్స్ అందరూ కూడా చాలా ఆసక్తిగా పాజిటివ్గా ఉన్నారనేందుకు ఒక సంకేతంగా ఇక్కడ మనం చూడాలి. Nifty and bank Nifty highest rollovers కనిపించాయి. అండ్ ఈ పాయింట్ ఆఫ్ టైంలో pharma, automobile, auto, oil and gas, power, capital goods వీటిలో బుల్లిష్ మూమెంటం కొనసాగే అవకాశం ఉంది. Sun Pharma, Doctor Reddy's, Mahindra and Mahindra, Eicher, B P C L, GAIL, Reliance, Tata Power, Coal India, Siemens ఇవి కొద్దిగా బుల్లిష్ జోరును కొనసాగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన స్టాక్స్ పరంగా ఒకసారి పాస్ చేసుకుని ఇక్కడ చూస్తే మీకు యూబీఎల్ గురించి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ గురించి కూడా కొద్దిగా అవగాహన కలుగుతుంది. And I T stocks look set up for recovery with pickup in outsourcing demand. So నిన్నే కూడా మనం మాట్లాడుకున్నాము, IT స్టాక్స్లో కొద్దిగా మొమెంటం పాజిటివ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి. ఇది ఇంతకుముందు ఆల్రెడీ డిస్కస్ చేసిందే. Higher F and rollovers put these stocks on the traders radar. Only ట్రేడర్స్కి మాత్రమే ఇది. సో ట్రేడ్ చేసి అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ఈ రోల్ ఓవర్స్ గురించి వాటి గురించి మీరు అవగాహన తెచ్చుకుని ట్రేడ్ చేసుకోవచ్చు. Titan, Indian Oil Corporation, Colgate Palmolive, I C I C I Pru, Sun Pharma, I E X వీటిలో గరిష్టమైన రోల్ ఓవర్స్ కనిపించాయి. And F P I equity purchase hit a nine month high in September. Hybrid cars in fast lane on policy push. So చైనాలో ఈ మధ్యకాలంలో విపరీతంగా అండ్ యూఎస్ఏలో స్మార్ట్ హైబ్రిడ్ కార్స్కి డిమాండ్ బాగా పెరుగుతుంది. సో దేశీయంగా అంత మనకి డిమాండ్ లేకపోయినప్పటికీ మెల్లిమెల్లిగా మనం కూడా స్మార్ట్ హైబ్రిడ్ వెహికల్స్ మీద వెళ్తున్నాం. అంటే ప్యూర్ ఈవీ కాకుండా స్మార్ట్ హైబ్రిడ్స్ కూడా అదే స్థాయిలో మనకి పెనట్రేట్ అవుతున్నాయి. తాజాగా ఉత్తరప్రదేశ్ ఇచ్చిన రాయితీ Maruti కి బాగా కలిసి వచ్చింది. అలా స్మార్ట్ హైబ్రిడ్ వెహికల్స్ మీద కూడా కొద్దిగా కాన్సన్ట్రేషన్ పెట్టడం మంచిది. అండ్ హైదరాబాద్లో గతంలో ఎప్పుడూ లేని విధంగా విపరీతంగా ముప్పై రెండు శాతం మేర మనకి రియల్ ఎస్టేట్ ధరలు పెరిగాయి. అయితే ఈ హైడ్రా ఎఫెక్ట్ కొద్దిగా భారీగా పడుతుందని జనాలు అనుకుంటున్నప్పటికీ కూడా బట్ ప్రైజెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఐదు వేల నాలుగు వందల రూపాయలు ఉన్న స్క్వేర్ ఫీట్ ఇప్పుడు seven thousand one fifty rupees పలుకుతుంది యావరేజ్న హైదరాబాద్లో. సో డిమాండ్ ఏ స్థాయిలో ఉందో మనం ఇంకా కొద్ది రోజులు చూడాలి. ఎందుకంటే హైడ్రా ఎఫెక్ట్ ఇండస్ట్రీ అంతా చాలా భయపడుతుంది.
బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో smart phones beat diamonds in exports to U S, A E L arm to harness the sun, make solar plant parts at Mundra. So Adani ఎంటర్ప్రైజెస్కి చెందిన మరొక సబ్సిడరీ సంస్థ అదాని న్యూ ఇండస్ట్రీస్ అనేది సోలార్ పార్ట్స్ని వాళ్ళ ముంద్రా పోర్ట్లో తయారు చేయబోతున్నట్టుగా కూడా ఒక మేజర్ అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. And tossing the script, SEBI breaks the mould with new playbook. Already మనం మాట్లాడుకున్నాం దాని గురించి. New listing sparks market firestorm of enthusiasm. రీసెంట్గా వచ్చిన మన్బా ఫినాన్స్ లాస్ట్ వీక్ క్లోజ్ అయింది two twenty four times over subscribe. అలాగే కేఆర్ఎన్ హీట్ కూడా two thirteen times over subscribe అవ్వడం అనేది మార్కెట్స్లో అతి ఉత్సాహానికి ప్రధానమైన కారణంగా చెప్పుకోవచ్చు. Lights camera action, P V R INOX set star in portfolio profitable sequel. So last time వచ్చిన కల్కి కానీ స్త్రీ టూ, డెడ్ పూల్ లాంటివి కొద్దిగా పవర్ రిలేటెడ్ కంపెనీస్కి పాజిటివ్గా, సారీ ఎగ్జిబిటర్ రిలేటెడ్ కంపెనీస్కి పాజిటివ్గా ఉన్నాయి. సో నెక్స్ట్ సీజన్ నెక్స్ట్ క్వార్టర్లో కూడా పుష్ప లాంటి సినిమాలు ఉన్నాయి అండ్ సింగం రిటర్న్స్ లాంటివి మేబీ బాక్స్ ఆఫీస్ దగ్గర పాజిటివ్గా రావచ్చు అన్న ఒక అంచనాల నేపథ్యంలో ఈ స్టాక్స్ కొద్దిగా లైమ్ లైట్లు అయితే ప్రస్తుతం కనిపిస్తున్నాయి, పీవీఆర్ ఐనాక్స్ లాంటివి. సో క్లారిటీ ఇంకా మనకు ఎమర్జ్ అవ్వాలి. H U L faces tough challenge from small F M C G com companies. E commerce కూడా విపరీతంగా పెరుగుతుంది కాబట్టి సో రొటీన్ అదే పద్ధతిలో ఉంటే హెచ్యుఎల్ తీవ్రంగా ఇబ్బందులు పడే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే డిమాండ్ విపరీతంగా పెరిగిపో అంటే కాంపిటీషన్ విపరీతంగా పెరిగిపోతుంది. సో ఈ పాయింట్ ఆఫ్ టైంలో హెచ్యుఎల్ డైవర్సిఫికేషన్ చేయటము లేకుంటే ఓవరాల్గా డైనమిక్స్ మార్చుకోవడం చేయకపోతే ప్రశ్నార్థకం అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఒకప్పుడు హెచ్యుఎల్ కొంటే చాలు అనుకునే పరిస్థితి ఇప్పుడు మెల్లిగా తగ్గిపోతుంది, కాంపిటీషన్ ఇంటెన్సిఫై అవుతూ ఉండడం వల్ల. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much అవి.